శంఖవరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని అవమానపరిచిన వ్యక్తులను విచారించి కఠిన చర్యలు తీసుకోవాలని మాలమహానాడు జిల్లా నాయకులు జక్కల ప్రసాద్ బాబు డిమాండ్ చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పోలేకుర్రు గ్రామంలో ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రసాద్ బాబు మాట్లాడుతూ మనిషి అయితే అతని ప్రతాపం మనుషులపై చూపించాలని, విగ్రహాలు, ఫ్లెక్సీలపై కాదన్నారు. నిందితుడు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించి మరో సంఘటన జరగకుండా చర్యలు చేపట్టాలని కోరారు.
మన సూర్యులం అంటరాని వాళ్ళు ఈ నిన్నగాక మొన్న చూసా శంఖవరంలో అంబేద్కర్ చెప్పులు దండేశారట. ఏ బాబు నీకు ఏమన్యాయం చేశారని చెప్పులు దండేస్తున్నారయ్యా? మీ తెల్ల బట్ట కట్టుకుంటే బాబా, మీకు మీ షూ వేసుకుంటే బాబా, మీ కారు కొనుక్కుంటే బాబా, మమ్మల్ని ఏం చేయలేదు చచ్చేవారు శిలా విగ్రహం దండలేయడం కదా చెప్పిన దాంట్లో మాకే ఇంద్ర మీకు తెలియజేస్తాం అని సభలో తెలియజేస్తున్నా. అంబేద్కర్ కోసం, బౌద్ధం కోసం చాలా పెద్దలందరూ చెప్పారు. నేను దాని ముందుకెళ్ళాం. దళిత జాతి ఐక్యంగా ఉండాలి, దళిత చెల్లెలు ఐక్యంగా ఉండాలి, దళిత అన్నలు ఐక్యంగా ఉండాలి. నా చెల్లెలకి, నా అక్కలకి, నా అమ్మలకి చెప్పేది ఉంటే మీ పిల్లల్ని బాగా చదివించండి. బాబాసాహెబ్ అంబేద్కర్ విద్యను ఆయుధంగా ఎన్నుకున్నాడు. దేన్నండి? విద్యని. శివాజీ మహారాజులాగా ఇంకో మహారాజు కత్తులు కట్టలేట్టుకొని.